సుప్రీంకోర్టు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి తీర్పును వెలువరించింది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించటానికి నడుం బిగించినట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛను పూర్తిగా సర్వనాశనం చేస్తున్న ప్రభుత్వానికి ఒక పెద్ద చెంపదెబ్బలాగా ఆ తీర్పు కనపడుతోంది. డిబేట్ను నిర్వహిస్తున్నటువంటి విశ్లేషకుడి మీద ఎస్సీ ఎస్టీ కేసు బనాయించి ఆయన భౌతికంగా ఆయన్ను నిర్బంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద ఎత్తున నిందారోపణలు మోపి సాక్షి కార్యాలయాల మీద రౌడీలతో దాడులు చేయించి ఒక రౌడీ మూక సామ్రాజ్యం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతోంది అన్నటువంటి సంకేతాలకి ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కొమ్మినేని శ్రీనివాసరావు గారి యొక్క అరెస్టు అక్రమమని, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని వెంటనే విడుదల చేయాలని, మేము కూడా కోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు కొన్ని విషయాలలో నవ్వుతూ ఉంటాం, అలాగని ఈ రకంగా అర్థం చేసుకుంటామా అన్నటువంటి వ్యాఖ్యానం కూడా చేసి ఆ డిబేట్ నిర్వహించినటువంటి వ్యక్తికి అక్కడ ఆ మాటలు మాట్లాడినటువంటి వ్యక్తితో సంబంధం ఏమిటి అన్నటువంటి ప్రశ్నను వేస్తూ ఈ రకంగా ఆయనను అరెస్టు చేయటం అక్రమమని చాలా స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చి ప్రజాస్వామ్య పునాదులని చాలా గొప్పగా నిలబెట్టింది ఈ రోజున సుప్రీంకోర్టు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనపరచటానికి సాక్షి మీదనే నేరుగా దాడి చేస్తూ, సాక్షి మీద అనేక ఆరోపణలు చేస్తూ, సాక్షి అంతా కూడా అబద్ధాల రోతనే వండి వారుస్తున్నది అన్నటువంటి మాటలతో తనకు కావలసినటువంటి పత్రికల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా నిరంతరము సాక్షి మీద దాడి చేయటంతోనే ఈ సంవత్సర కాలమంతా కూడా గడిపేసింది. ఈ రోజున ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారు విశ్లేషకుడిగా ఉన్నటువంటి సందర్భంలో కృష్ణంరాజు అన్నటువంటి జర్నలిస్టు మాట్లాడినటువంటి మాటలతో కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఏ సంబంధము లేకపోయినా దానిని ఆయన అభ్యంతర పెట్టినా, ఆ తర్వాత దానికి క్షమాపణలు చెప్పినా కూడా చల్లారనటువంటి చంద్రబాబు గారు, ఆయన కూటమి నాయకులు, కార్యకర్తలు, ఈ పచ్చదండు అంతా కూడా రౌడీల అవతారం ఎత్తి సాక్షి కార్యాలయ మీద కార్యాలయాల మీద రాళ్లతోనూ చెప్పులతోనూ దాడి చేస్తూ, కాళ్లతో తన్నుతూ, సాక్షి పేపర్లను కాల్చివేస్తూ, సాక్షి ఇంత దుర్మార్గానికి పాల్పడుతోంది అని అని ప్రజల్లో విషబీజాలు నాటేటువంటి ప్రయత్నం నాలుగు రోజులుగా పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ఈ అరాచక ముఠా ప్రయత్నాలకు సుప్రీంకోర్టు పెద్ద ఎత్తున సమాధానం చెప్పింది. ఈ రోజున ఈ అరెస్టు అక్రమమని ప్రకటించింది, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించింది. మొత్తం పాత్రికేయ సోదరులే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలోనూ, ఆ మాటకొస్తే భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ తీర్పు పట్ల ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని పరిహసిస్తూ, ప్రజాస్వామ్యానికి బందీలుగా చేస్తూ, ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి చర్యలు ఉండకూడదని ఎంత ఘోషిస్తున్నప్పటికీ కూడా పెత్తనం మా చేతిలో ఉంది, అధికారం మా చేతిలో ఉంది, మేమేమైనా చేస్తాము అన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రయత్నాలకు పెద్ద విఘాతంలాగా ఈరోజు సుప్రీంకోర్టు ఆ తీర్పు ఇచ్చింది. తద్వారా ఈ నాలుగు రోజుల పాటు సాక్షి కార్యాలయాల మీద దాడి చేసినటువంటి ఈ గుండాలు, రౌడీల యొక్క అరాచకత్వం ఏ పాటిదో ప్రజలకందరికీ కూడా తెలిసింది. సాక్షి మీద దాడి చేసినటువంటి వాళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు బనాయించాల్సినటువంటి అవసరం ఉన్నదనని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.